ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ జగద్గురువులు శ్రీ శంకర భగవత్పాదుల జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. మన దేశంలో గల పుణ్య నదులన్నీ మనకు తల్లి వంటివి. కొద్ది రోజుల క్రితమే కొన్ని కోట్ల మంది కుంభమేళాలో పవిత్ర పావన సంగమంలో స్నానాలు చేశారు. అగణిత పుణ్యాన్ని ఆర్జించారు కదా. మనకు భగీరథుడు గంగను తన తపస్సుచే భూమిపైకి రప్పిస్తే మనకు ఎంతో ఆధ్యాత్మిక జ్ఞాన గంగను సాక్షాత్తు శంకరులైన శ్రీ శంకరాచార్యుల వారు మనకు అందించారు. ఆయన రాసిన గంగా స్తోత్రంలో సాక్షాత్తు గంగాదేవి మహిమలను, ఆవిడ అనుగ్రహించే సుఖాలను, శుభాలను ఈ స్తోత్రంలో అందంగా ఇమిడ్చి పంచిపెట్టారు శ్రీ శంకరుల వారు. గంగాదేవి తీర్చని కోరికలు లేవు, మోక్షాన్ని ఇస్తుందని, వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తుందని చెప్పబడింది. అంతేకాదు, భగవద్గీత కించిదధీత గంగా జలలవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచచ్చ అని కదా మనకి చెప్పాను. గంగా జలలవం కొన్ని బిందువులు తీసుకున్నా సరే గంగా నది తాలూకా నీరు కొన్ని బిందువులు తీసుకుని తాగినా మనకు యమలోక దర్శనం ఉండదు అని మనకి సాక్షాత్ శంకరుల వారే చెప్పారు. అలాగే ఇప్పుడు గంగామాత స్తోత్రం ఇప్పుడు చూద్దామా? చూడండి ఎంత చక్కగా చెప్పారు శంకరుల వారు గంగా స్తోత్రం. దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువన తారణి తరల తరంగే శంకర మౌళి విహారిణి విమలే మమ మతిరాష్ట్రాం తవ పద కమలే. భాగీరథి సుఖదాయిని మాతః తవ జల మహిమా నిగమే ఖ్యాతః నాహం జానే తవ మహిమానం పాహి కృపామయి మామజ్ఞానం.
సురేశ్వరి భగవతి గంగాదేవి, నీవు ముల్లోకాన్ని తరింపచేయుదానవు. చెలించుచున్న తరంగాలతో శంకరుని జటాజూటంలో విహరించుచున్నదానవు. నిర్మలమైన ఓ దేవి, ఎల్లప్పుడూ నీ పాద కమలముల యందే నా బుద్ధి ఉండాలి. సర్వ ప్రాణులకు సుఖాన్నిచ్చే తల్లి వంటి దానమైన ఓ భాగీరథి, నీ జలాల మహిమ వేదాల్లో విఖ్యాతమైనదమ్మా. నీ మహిమను నేను తెలుసుకోలేను. అజ్ఞానినైన నన్ను దయతో కాపాడుము. హరిపద పద్యతరంగిణి గంగే హిమ విధుముక్తా ధవళతరంగే దూరీకురు మమ దుష్కృతి భారం కురు కృపయా భవసాగర పారం. విష్ణుపాదమునందు జన్మించిన గంగానది, నీ తరంగాలు చంద్రునిలా మంచులా ముత్యంలా స్వచ్ఛంగా ఉంటాయి. నా పాపాలను తొలగించు, సంసార సాగరాన్ని దాటించుమమ్మా గంగాదేవి అని ఆయన స్తోత్రంలో రాశారు. అలాగే పతితోద్ధారణి జాహ్నవి గంగే ఖండిత గిరివర మండిత భంగే భీష్మజనని హే మునివర కన్యే పతిత నివారిణి త్రిభువన ధన్యే. పతితులను ఉద్ధరించుదానవు, హిమవత్ పర్వత సానువులపై ప్రవహించేదానవు, భీష్ముని కన్నదానవు, జాహ్నువు కూతురు ఓ గంగాదేవి, నీవు ముల్లోకాల్లో ప్రసిద్ధురాలవు కదమ్మా. రోగం శోకం తాపం పాపం హరమే భగవతి కమల కలాపం త్రిభువన సారే వసుధాహారే త్వమసి గతిర్మమ ఖలు సంసారే. ముల్లోకాలకు అలంకారప్రాయమైన హారం లాంటి గంగా భవాని, నీవు నా రోగాల్ని, శోకాల్ని, తాపాల్ని, పాపాల్ని, సమస్త దోషాలని పోగొట్టమ్మా. ఈ దుర్భరమైన సంసారంలో ఉన్న నాకు నీవే దిక్కుసుమా అని శంకరాచార్యుల వారు ఈ గంగా స్తోత్రంలో చెప్పారు. అలాగే గంగా స్తోత్రమిదం భవసారం వాంఛిత ఫలదం విమలం సారం శంకర సేవక శంకర రచితం పఠసి సుఖీ తవ ఇతి చ సమాప్తః. శంకర భగవత్పాదులు రచించిన ఈ గంగా స్తోత్రాన్ని పఠించే భక్తునికి అభీష్టం నెరవేరుతుంది, సుఖం కలుగుతుంది అని శంకరాచార్యుల వారు ఈ గంగా స్తోత్రాన్ని ముగించారు. ఈ గంగా స్తోత్రంలోని శ్లోకాలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం. అందరికీ శంకర జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.